యాక్చువల్గా కమ్మ సామాజిక వర్గం కాపు సామాజిక వర్గానికి మధ్య ఎంత గ్యాప్ ఉంటుందో క్షేత్రస్థాయి నుంచి కూడా ఆ రెండు సామాజిక వర్గాల మధ్య నాకంటే ఎక్కడైనా గుంటూరు, కృష్ణా, గోదావరి జిల్లాల్లో వీళ్ళు ఎవరైనా ఉంటే మీరే చెప్పాలి గ్యాప్ ఏ స్థాయిలో ఉంటుందో. అండ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కొనే ధైర్యం లేదు కాబట్టి ఏదో ఒక బలం తోడైతుందేమో అని చెప్పి తప్పక ఆ పవన్ కళ్యాణ్తో జతగట్టి ముందుకెళ్తూ ఉన్నారు. కానీ అదే సమయంలోనే పవన్ కళ్యాణ్ కనుక కనీసం ఎమ్మెల్యే అవ్వాలి అని చెప్పి ఆశ ఉంది కాబట్టి ఒంటరిగా పోటీ చేస్తే వీరమరణం తప్పదు అని ఆయనకి ఆయనే ఒక అభిప్రాయాన్ని చెప్పి ఉన్నాడు. కాబట్టి ఏదో ఆ చంద్రబాబు బలంతో నేను నాతో పాటు ఒకరిద్దరు ఎమ్మెల్యేలను ఎంపీలను ఏమన్నా చేసుకుందామేమో అని చెప్పి ఆ ఆశతోటి వెళ్ళి చంద్రబాబు దగ్గరికి వెళ్ళి పొత్తు పెట్టుకున్నారు. కానీ వీళ్ళిద్దరిని అభిమానించే ఈ సామాజిక వర్గాల్లో ఎవరైనా ఉంటే కులం ప్రాతిపదికన వీళ్ళిద్దరిని అభిమానించే వాళ్ళు, కులం ప్రాతిపదికన అభిమానించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి వీళ్ళ అవసరాలు వీళ్ళకు, వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉన్నాయని చెప్పి తాత్కాలికంగా ఏదో ఇంకా అడ్జస్ట్ అయ్యి ముందుకెళ్తున్నారేమో కానీ బట్ క్షేత్రస్థాయిలో ఈ ఇద్దరి మధ్య ఎంత గ్యాప్ ఉంటుందో ఎవరూ చెప్పక్కర్లేదు. అండ్ లోపల వీళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుందో తాజాగా ఒక టీవీ ఛానల్లో ఆయన ఒక ఆయన ఉంటాడు, బొలిశెట్టి సత్యనారాయణ అని. అబ్బో ఆయన యాటిట్యూడ్, ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన మాటలు చూస్తే అమెరికా అధ్యక్షుడు కూడా ఈయన మీద ఈయన ముందు దిగదుడిపే, ఎవరిని లెక్క లేకుండా మాట్లాడుతుంటారు. ఒకసారి నందిగం సురేష్ గారు ఎంపీ గారు వాయించి పడేసినట్టున్నారు, మామూలుగా కాదు. నా అసలు నోరు తెరవలేదు ఈయన. ఇక మిగిలిన ఎవరిని మాట్లాడినారుగా. తాజాగా వాసిరెడ్డి పద్మ గారిని అంటూ ఉన్నారు. అంటే లోపల ఎంత ఉందో చూడండి వీళ్ళకు. వాసిరెడ్డి పద్మ గారిని అంటున్నారు, ఒక కమ్మ వనిత, ఒక కమ్మ వనిత కాపుల గురించి మాట్లాడకూడదు. సేమ్ పదాలండి, ఒక కమ్మ వనిత కాపుల గురించి మాట్లాడకూడదు అని. మరి కాపులు వెళ్ళి కమ్మల నీడన కమ్మల సంఖలో పిల్లిలాగా దూరచ్చా? పోయి మీ నాయకుడికి చెప్పాయా? పోయి మీ నాయకుడికి చెప్పు, కాపులను కమ్మల కాళ్ళ దగ్గర గులాంగిరి చేస్తున్నావు నువ్వు. ఎవరైనా మనోళ్ళు అంటే నిన్ను కులం పే నేను అందరినీ అనట్లే, కులం పేరు మీద ఎవరైనా కనుక పవన్ కళ్యాణ్ వెంబడి నడుస్తూ ఉంటే కులం పేరు మీద సరే, ఆయన ఐడియాలజీ ఐడియాలజీ నచ్చి ఓ ఆయనలో అసలు హద్దు లేని చైనా గోడంతటువంటి నిజాయితీ ఉండి దాన్ని చూసి పోతున్నాం అనుకున్న వాళ్ళ గురించి మాట్లాడట్లే. కులం ప్రాతిపదికన ఆయన వెంబడి ఎవరైనా పోయే వాళ్ళు ఉంటే వా ఆయనకు చెప్పాయా మీ నాయకుడికి, కమ్మోళ్ళ దగ్గరికి పోయి ఎందుకు దేవుల ఎవరైనా దేవురిస్తున్నావు, వాళ్ళ మోచేతి నీళ్ళు ఎందుకు పోయి తాగుతూ ఉన్నావు, ఏ మనకు ఓ మనకు మనకు చరిత్ర ఉంది అని చెప్పి ఆయనకు చెప్పు. కమ్మ వనితంట కాపుల గురించి మాట్లాడకూడదు అట. ఏం ఏం కులపిచ్చాయా స్వామి, ఇటువంటి వాళ్ళకు లీడర్షిప్లట, ఇటువంటి వాళ్ళు ఛీ అసహ్యమవుతుంది. ఇట్లాంటి వాళ్ళు చూస్తే అసహ్యమవుతుంది.
ప్రపంచం అంతరిక్షంలో ఫ్లాట్లు ఎత్తుంటే ఈ దరి ఇట్లాంటి దరిద్రులు ఇంకా కులాల దగ్గరే కొట్టుకొని చేస్తున్నారు. ఇట్లా ఇట్లాంటి వాళ్ళని నమ్మి కింది స్థాయిలో కనుక కొందరు యువత, కొందరు మనుషులు ఆ మా కులం మా కులం అని గీసుకొని కిందంతా రాసుకోపోతున్నా కనుక తెలుసుకోవాలి లేకుండా పోతున్నారు. కమ్మ వనిత కాపుల గురించి మాట్లాడద్దట. మరి కమ్మల దగ్గర పోతారు ఎగేసుకొని, వాళ్ళు ఇచ్చే సీట్లు బిచ్చమంటే బిచ్చము, ఏదంటే అది ఆ పేర్లు చెప్పి తీసుకుంటారు. కానీ కమ్మ వనిత కాపుల గురించి మాట్లాడకూడదు. అబ్బా అట్లనా?